Hi hello welcome back to my channel Ismart smiley. నేనైతే ఈరోజు మీకు ఇంట్లోనే kulfi ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా మరి. ఒక బౌల్లోకి హాఫ్ లీటర్ వరకు క్రీమ్ మిల్క్ అయితే తీసుకోవాలండి. క్రీమ్ మిల్క్ అవైలబుల్గా లేనట్లయితే మీరు నార్మల్ ప్యాకెట్ మిల్క్ అయినా తీసుకోవచ్చు. ఈ పాలన్నీ మరగనివ్వాలండి. మరిగే వరకు ఐస్ క్రీమ్ ప్రాసెస్ అయితే చూసేద్దామా. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ అయితే తీసుకుంటున్నానండి. ఆ జార్లోకి ఒక ఎనిమిది నుంచి తొమ్మిది వరకు జీడిపప్పు, ఒక ఎయిట్ టు నైన్ బాదం పప్పులు, రెండు లేదా మూడు యాలకులండి. యాలకులన్నింటినీ వేసుకొని వీటిని అయితే పొడి చేయాలండి. నేనైతే కొంచెం బరకగా చేసుకున్నానండి. ఐస్ క్రీమ్లో తగులుతుంటే చాలా బాగుంటుంది. మీకు అలా వద్దు అనుకుంటే మీరు మెత్తటి పేస్ట్లా అయితే చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టు నేను కొద్దిగా బరకగా అయితే చేసుకున్నాను. తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని అందులోకి ఒక ఒక వన్ స్పూన్ అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. కార్న్ఫ్లోర్ పౌడర్ అయితే తీసుకొని పాలు యాడ్ చేసి ఉండలు లేకుండా అయితే కలిపి పక్కన పెట్టుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర కార్న్ఫ్లోర్ అయితే అవైలబుల్గా లేకపోతే ఒక స్పూన్ గోధుమ పిండి లేకపోతే మైదా పిండి కూడా మీరు యూస్ చేయొచ్చండి. వీటన్నిటిని ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే పాలు చూస్తున్నారు కదా, బాగా మరుగుతున్నాయండి. మరుగుతున్నప్పుడు సైడ్లోకి బౌల్లోకి ఇలా మీగడ కట్టకుండా మంచిగా కలుపుకోవాలండి పాలనైతే. పాలు ఇలా మరుగుతున్నప్పుడు మనం ఇంతకుముందు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ని అయితే ఈ పాలలోకి యాడ్ చేసి ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు అయితే మంచిగా మరగనివ్వాలి. సైడ్లకి మీ మీగడ కట్టకుండా కలుపుతూ ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు మంచిగా మరగనివ్వాలండి. ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ యాడ్ చేస్తున్నానండి. షుగర్ యాడ్ చేసిన తర్వాత ఇంకొక త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే దీన్ని మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం ఇంతకుముందు పక్కన కలిపి పెట్టుకున్నాం కదండి కార్న్ఫ్లోర్ వాటర్, అదే యాడ్ చేస్తున్నానండి. కార్న్ఫ్లోర్ యాడ్ చేసి దీన్ని అయితే కలపాలండి. ఒక టూ త్రీ మినిట్స్లోనే మనకు ఈ ఐస్ క్రీమ్ స్ట్రక్చర్ అంతా చిక్కబడిపోతుందండి. కార్న్ఫ్లోర్ యాడ్ చేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్లోనే ఇది మొత్తం చిక్కబడిపోతుంది. మీరు చూస్తున్నారు కదా, కార్న్ఫ్లోర్ యాడ్ చేసిన తర్వాత కలుపుతూనే ఉండాలండి.
ఐస్ క్రీమ్ కోసం పర్ఫెక్ట్ స్ట్రక్చర్ అయితే వచ్చిందండి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని అంతటిని మంచిగా చల్లారనివ్వాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత పక్కన తీసి పెట్టుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఇవైతే నేను ఐస్ క్రీమ్స్ కోసం ఈ క్యూబ్స్ అయితే తీసుకుంటున్నానండి. ఈ క్యూబ్స్లో మనం ఇంతకుముందు తయారు చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని అంతటిని ఈ క్యూబ్ ఈ క్యూబ్స్లలో అయితే ఫిల్ చేస్తున్నానండి. ఈ క్యూబ్స్ అయితే నేను ఆన్లైన్లో పర్చేస్ చేస్తున్నానండి. మీ దగ్గర క్యూబ్స్ లేకపోతే మీరు ఎలా ఐస్ క్రీమ్ స్టోరేజ్ చేసుకోవాలో కూడా నేను చూపిస్తానండి. నా దగ్గర ఉన్న క్యూబ్స్లో అయితే మొత్తం ఈ స్ట్రక్చర్ అంతా ఫిల్ చేశానండి. ఒకవేళ మీ దగ్గర ఐస్ క్రీమ్ స్టోరేజ్కి కనుక ఐస్ క్యూ ఐస్ క్యూ ఆ క్యూబ్స్ అయితే లేకపోయినట్టయితే మనం నార్మల్గా టీ తాగుతుంటాం కదండి, టీ గ్లాసెస్, ఆ టీ గ్లాసెస్లో ఈ ఐస్ క్రీమ్ స్ట్రక్చర్ అంతా వేసేసుకోవచ్చండి. ఇలా స్టోర్ చేసిన తర్వాత వీటన్నిటిపైన క్యాప్స్ అయితే పెట్టి క్లోజ్ చేస్తున్నానండి. వీటన్నిటిని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ deep ఫ్రిడ్జ్లో అయితే కూలింగ్లో పెట్టాలండి. ఒకవేళ మీ దగ్గర కనుక ఈ ఐస్ క్యూబ్స్ ఇవి అవైలబుల్గా లేకపోయినట్లయితే మనం రెగ్యులర్గా ఇంట్లో టీ తాగుతుంటాం కదండి, ఆ గ్లాస్ అయితే తీసేసుకొని ఆ గ్లాస్లోకి ఈ స్ట్రక్చర్నంతా యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన తర్వాత దీనిపైన ఒక సిల్వర్ కవర్ అయితే పెట్టేసుకొని దీన్ని అయితే క్లోజ్ చేసేసుకోవాలండి. దీనిపైన నేను ఐస్ క్రీమ్ స్టిక్ అయితే ఏం పెట్టట్లేదండి. ఇప్పుడు స్టిక్ పెట్టినట్లయితే అది కదిలిపోతుంది. ఒక టూ అవర్స్ ఇది కూల్ అయిన తర్వాత దీనికైతే నేను స్టిక్ అయితే పెడతానండి. మన దగ్గర ice క్యూ ఐస్ క్రీమ్ క్యూబ్స్ అవైలబుల్గా లేకపోతే ఇలా గ్లాస్లో అయితే మనం చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ టోటల్ అన్నిటిని కలిపి నేను ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ ఫ్రీజర్లో పెట్టిన తర్వాత ఇప్పుడైతే తీస్తున్నానండి. ఇలా తీసిన తర్వాత వీటిని అయితే ఒక వన్ మినిట్ అయితే ఇలా నార్మల్ వాటర్లో ఉంచేయాలండి. ఉంచేసి ఇలా ప్రెస్ చేస్తే మాత్రం మీకు ఐస్ క్రీమ్స్ చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఒక టూ మినిట్స్ ఇలా నార్మల్ వాటర్లో ఉంచాలి.
ఉంచేసి ఐస్ క్రీమ్ కనుక మీరు తీసినట్లయితే చాలా పర్ఫెక్ట్గా కుల్ఫీ ఐస్ క్రీమ్ అయితే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఇలాగే నేను ఐస్ క్రీమ్స్ అన్నిటినీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగే చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి కుల్ఫీ ఐస్ క్రీమ్ని. ఇలా మనం ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చండి. మనం ఒక గ్లాస్లో కూడా పెట్టాం కదండి. తర్వాత నేను కొద్దిసేపటి తర్వాత స్పూన్ అయితే పెట్టాను. దీన్ని కూడా వాటర్లో ఒక వన్ మినిట్ అలా ఉంచేసి తీసేసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మన దగ్గర ice cubes ice cream ice cream storage cubes లేకపోతే మీరు ఇలా కూడా తయారు చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మలై కుల్ఫీ ఐస్ క్రీమ్ అయితే ఇంట్లోనే ఇలా ఈజీ వేలో తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ ప్రాసెస్ని కంపల్సరీ ఐస్ క్రీమ్ని అయితే కంపల్సరీ ట్రై చేయండి. మీ యొక్క ఫీడ్బ్యాక్ని అయితే నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీరు ఇప్పుడే కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you thank you for watching.